స్వామి నుంచి అమ్మవారి స్వామివారి కళ్యాణ మహోత్సవానికి వస్త్రాలు, అలాగే అక్కడ బ్రహ్మోత్సవాలకి ఇక్కడ అమ్మవారి మాల వెళ్తుంది. ఇలా చక్కగా మనం కూడా మన ఉత్తర శ్రీవిల్లిపుత్తూరైన శ్రీ గోదా రంగనాయక స్వామి వారి దేవాలయం నుంచి స్వర్ణగిరి దేవాలయానికి, వెంకటేశ్వర స్వామి దేవాలయానికి మనము అమ్మవారి మాల.
ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. పర్వత ఇవాదిజాజలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముదారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపః క్షేత్రాణి సంజయన్ ఇంద్ర ఏనవధీకరతే ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ యస్య దక్షిణా అందరూ కూడా ప్రజా మే కామ సమృద్ధ్యతాం.
ఏవం ద్వితీయ
గ్రామంలో ఘట్కేసర్ మండలంలో మన రంగనాయక స్వామి టెంపుల్లో గోదాదేవి కళ్యాణం జరిగింది పెద్ద ఎత్తున. ఏది ఏమైనా ఆరు వందల సంవత్సరం నాటి దేవాలయం ఇది. అప్పటి సంధి కూడా పర్ఫెక్ట్గా ప్రతి సంవత్సరము ఇక్కడ మంచిగా కళ్యాణోత్సవం జరుగుతుంది.
కిందకన్నారా మీరు కిందకన్నారన్నా?
రేపు రథోత్సవం కూడా జరుగుతుంది. ఈ మన ఈ ఈ సౌత్ తెలంగాణలో ఇంత పెద్ద దేవాలయం కూడా, ఇంత పురాతనమైన దేవాలయం ఎక్కడ కూడా లేదు. ఇక్కడ భక్తులు చాలామంది కూడా వస్తారు. ఏది మొక్కినా అది సక్సెస్ఫుల్గా అందరికి జరుగుతుంది.
స్వామి నుంచి అమ్మవారి స్వామివారి కళ్యాణ మహోత్సవానికి వస్తాము.
నేను కూడా నేను ఎంపీ అయినప్పుడు వచ్చినా, మినిస్టర్ అయినప్పుడు వచ్చినా, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చినా, ఇంకేదైనా ఆలోచించి మొక్కుతూనే ఉంటా, వస్తూనే ఉంటా.
అలాగే అక్కడ బ్రహ్మోత్సవాలకి ఇక్కడ అమ్మవారి మాల వెనుకున్నది.
రంగనాయక స్వామికి గోవిందా.
ఇలా చక్కగా అనంతరం ఉత్తర శ్రీముఖలింగేశ్వర శ్రీ గోదారంగనాయక స్వామి వారి దేవాలయం నుంచి స్వర్ణగిరి దేవాలయానికి, ఉత్తరేశ్వర స్వామి దేవాలయానికి మనము అమ్మవారి మాల.
ఏవం ద్వితీయ.